అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. మేము ఈరోజు మేము ఈరోజు అనగా ఇరవై రెండో తేదీ పన్నెండో నెల ఇరవై ఐదో సంవత్సరం మనము మనము ఐలూరులో ప్రధాన సమస్య మురికినీటి కాలువ సమస్య. ఇది గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది. ఈ సమస్య కోసం మేము అందరితో కలుస్తున్నాం, అధికారులతో ఎవ్వరు పట్టించుకోగా మేము ఈరోజు మనము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మనము స్పందనలో పెట్టి ఇది మనము కంప్లైంట్ చేసినాము. చేస్తే మనకు ఈరోజు మనకు ఏం చేసినారంటే ఖచ్చితంగా మేము చేపిస్తామని మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఏమంటే నాలుగో వార్డు, ఐదో వార్డు, ఆరో వార్డు, ఏడో వార్డు అన్ని వార్డులు కలుపుకొని ఈ మురికి నీళ్ళ కాలువల పెద్ద కాలువలో కలుస్తుంది. ఇది ఆ కాలువ లేనందువలన వర్షపు నీళ్ళు గ్రామంలో ఇంట్లో ఉండే నీళ్ళల్లో కలిసి ఒకే చోట డెంగ్యూ వ్యాధులు, అన్ని వ్యాధులు, ఏ రకమైన వ్యాధులు వస్తుంటా పోతూ ఉన్నాయి. దీనివల్ల చాలా ప్రజలకు చాలా ఇబ్బందికరంగా కల్ కలుగుతుంది. ఇది మేము ఒకటికి రెండు సార్లు మేము ఇక్కడ వచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఈసారి మనం ఖచ్చితంగా హామీ ఇచ్చి మేము చేస్తామని అంటున్నారు. కలెక్టర్ అమ్మ గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నేను ఇట్లు ఐలూరు SDPI party secretary, Ailuru.